అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో మనం సంతోషంగా సిరి సంపదలతో ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? దానికి ఒక మంచి దారి చూపే ఈ కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో మణికంఠ అనే ఒక పేదవాడు ఉంటాడు. ఇతను కూలి పని చేసుకొని బతుకుతూ ఉంటాడన్నమాట. తన భార్య చాలా అందంగా ఉండాలి అని చెప్పి ఎప్పుడూ అద్దం చూసుకుంటూ ఉంటుంది. తన అందాన్ని తాను చూసుకుంటూ ఉంటుందన్నమాట. అందం కోసం ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. నేను నల్లగా ఉన్నా అందంగా ఉన్నాను, కొంచెంగా తెల్లగా ఉంటే నన్ను అందరూ అందగత్తెని పొగిడేవారు. కానీ నాకు ఎందుకు ఇంత నలుపు వచ్చింది, నేను ఎందుకు ఇంత నల్లగా పుట్టాను, నేను ఇంకా అందంగా రావడానికి ఏం చేయాలి అని తన అందాన్ని తాను మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడు చూడు అద్దం ముందే ఉంటుంది. అయ్యో, ఇలాగే ఉంటే పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, పిల్లల్ని ఇల్లు వాకిల్ని ఏం పట్టించుకోకుండా ఎప్పుడూ తన గురించే ఆలోచిస్తూ ఉంటుంది అని చెప్పి ఎన్నోసార్లు హెచ్చరించాడు తన భర్త. కానీ తను వినే పాటులో లేదు. ఎలాగా ఇలా ఉంటే ఎలాగా అని చెప్పి ఆలోచించి ఆ ఊరి చివర ఉన్న ఆశ్రమంలో ఒక రిషి ఉంటే ఆ గురువుగారిని పోయి కలుస్తారన్నమాట. జరిగిన సంగతి అంతా చెప్తాడు గురువుగారికి. సరే, నువ్వు నీ సమస్య చెప్పావు, కానీ నీ భార్యను రేపు తీసుకురా, నేను తనకి మంచి సలహా ఇచ్చి తను మామూలుగా అయ్యేలా చేస్తాను, జీవితంలో సంతోషం ఏంటో నేను చెప్తాను అని చెప్పి గురువుగారు చెప్తారనమాట. సరే, అతను వచ్చి పాప అతను ఇంటికి వచ్చి ఇట్లా గురువుగారు నేను తీసుకురమ్మన్నారు, వెళ్ళిరా అనేసరికి అలాగే వెళ్తాను అని చెప్పి తన భార్య గురువుగారి దగ్గరికి వెళ్తుంది. ఆ రిషి ఏంటమ్మా నీ సమస్య అంటాడు. ఏం లేదు గురూజీ, నాకు అందంగా ఉండాలని ఇష్టం, నేను అందగత్తెను, అందరూ నన్ను అందగత్తె అని పొగడాలని నాకు ఎంతో ఇష్టం. కానీ నేను ఇంత నల్లగా పుట్టాను, ఎవ్వరు కూడా నన్ను అందగత్తె అని చెప్పారు, ఇదే నా సమస్య అని చెప్పి చెప్తుందన్నమాట. అందం ఒక్కటే సరిపోదమ్మా జీవితానికి, గుణం మంచిదైతే సరిపోతుంది. నువ్వు నల్లగా ఉన్నా కలగా ఉన్నావు, ఇంకెందుకు నీకు దిగులు అని రిషి చెప్తారన్నమాట. కానీ ఈమె వినేటట్లేదు. వినకుండా, లేదు స్వామి, నాకు అందగత్తె అని చెప్పి పొగిడించుకోవాలని చెప్పి అందంగా ఉండాలి అని ఎంతో ఆశ, కానీ అది నాకు జరగదు, మీరు ఏదైనా వరం ఇచ్చి నన్ను అందగత్తెగా మార్చండి అని చెప్పి ఆమె అడుగుతుంది. సరే, గురూజీ వచ్చి మీ ఎంతకి మారేదానికి లేదు అని చెప్పి, నువ్వు ఇంటికెళ్ళు, 3 వరాలు నీకు ఇస్తాను, ఈ 3 వరాలు నువ్వు ఏ వరం కోరితే ఆ వరం అనేది నీకు ఇచ్చేస్తాను, కాబట్టి నువ్వు బాగా ఆలోచించుకొని ఏ వరం కావాలో ఇంటికాడ కోరుకో, నేను ప్రసాదిస్తాను తల్లి అని చెప్పి గురువుగారు ఆశీర్వాదం ఇచ్చి పంపించేస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత జరిగిందంతా చెప్తుంది తన భర్తతో. తన భర్త అయితే 3 కోరికలు కోరమన్నారు కదా, మొదటి కోరికగా మనం మంచి ఈ కూలి పని అంతా చేసుకోకుండా మంచి అంతస్తు సిరి సంపదలతో మన పిల్లలకి కావాల్సిన వసతులతో అన్ని ఏర్పాటుగా మనం మంచిగా ఉండాలి అని చెప్పి కోరుకో, మనం ధనవంతులు అవ్వాలని చెప్పి కోరుకో అని చెప్పి తన భర్త చెప్తారన్నమాట. కానీ ఆమె అంటుంది, ధనం దేవుంది, ఎప్పుడైనా వస్తుంది ఎప్పుడైనా పోతుంది, అందం వస్తుందా, నేను అందగత్తిని కావాలనే కోరుకుంటాను అని చెప్పి నేను అందరికంటే అందగత్తిగా మారిపోవాలి అని చెప్పి కోరిక అనేది కోరేస్తుంది అనమాట. గురువుగారు వరం ఇచ్చిన ప్రకారం ఆమె చక్కగా అందంగా మారిపోతుంది. చాలా గొడవ పెట్టుకుంటాడు తన భర్త, ఈ అందం ఏం చేసుకుంటాము, మంచిగా మనం ఆస్తులు అంతస్తులు ఇవన్నీ ఉంటే బాగుండు కదా, ఎందుకు నువ్వు ఇలా చేశావు అని చెప్పి బాగా కోప్పడతానన్నమాట. ఇంత అందంగా మారితే నన్ను కొద్దిగా కూడా నువ్వు మెచ్చుకోవటం లేదు అని చెప్పి అలిగి పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. అయ్యో ఎక్కడ పుట్టింటికి వెళ్ళిపోతుందో అని చెప్పి తన వెనకాలే వెతుక్కుంటూ మళ్ళీ వెళ్తాడనమాట. తన పుట్టింటికి వెళ్ళే దారి కొంచెం అడవి మార్గంగా ఉన్నందువల్ల వెళ్తూ ఉన్న దారిలో కొంచెం చెట్లు చేమలు అనేది ఉంటుందన్నమాట. అప్పుడు ఆ వెళ్ళే దారిలో ఆ రాజు ఈమె అందాన్ని చూసి పెళ్లి చేసుకుంటే ఈమెనే చేసుకుంటాను, కాబట్టి ఆ అందగత్తి నాకు భార్య కావాలి, తనని తీసుకురండి అని చెప్పి తన భటులతో ఆజ్ఞాపిస్తారు. తన భటులు కూడా వచ్చి తనని గట్టిగా పట్టుకొని బంధిస్తారనమాట. ఎందువల్లంటే మా రాజుగారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు అని చెప్పి. అదెలా కుదురుతుంది, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, నేను ఎలాగా నీకు మీ రాజుగారిని పెళ్లి చేసుకోగలను, ఇది కుదరదు అంటుంది. ఏమో అదంతా తెలీదు, ఇంత అందగత్తెను వదులుకోలేరు మా రాజా, అందువల్ల మిమ్మల్ని తీసుకురమ్మన్నారు కాబట్టి తీసుకుపోతున్నామని చేతులన్నీ కట్టేసి బంధించేస్తారు భటులు. తర్వాత అనుకుంటుంది, అయ్యో ఈ అందం వల్లే ఇంత ప్రాబ్లం పడింది, ఈ యారకి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనో లేకపోతే నా భర్త దగ్గర ఉండాల్సిన నేను ఇప్పుడు ఈ బందీఖానాలో వీళ్ళ బందీలో ఉన్నాను, కాబట్టి ఈ అందమే కదా కారణం. వెంటనే తన మనసులో ఒక కోరిక కోరుకుంటుందన్నమాట. నా ఈ అందం పోయి నేను ఒక కోతిగా మారిపోవాలి అని చెప్పి ఆమె కోరుకుంటుంది. వెంటనే కోతి అయిపోతుంది. అది తెలియక తనని బంధించి రాజు దగ్గరికి తీసుకెళ్లేసరికి రాజు, నేను అందగత్తిని తీసుకురామంటే కోతిని తీసుకొస్తారా, తీసుకుపోయి చెట్టు మీద వదిలేసేయండి అని చెప్పి అడవిలో చెట్టు మీద వదిలేస్తారన్నమాట. తర్వాత తన భర్త ఆమె ఎక్కడికి వెళ్ళిపోతుందో అని చెప్పి పాపం అడవి దారులు వెతుక్కుంటూ వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ ఆశ్రమం దగ్గరికి ఆ ఋషిని వెతుక్కుంటూ వెళ్తాడు. స్వామి ఇలా జరిగింది, మీరు ఆ వరం ఇవ్వడం వల్లే నా భార్య ఇప్పుడు అందగత్తిగా మారి ఏ ప్రమాదం తెచ్చిపెట్టుకుందో, తన పుట్టింటికి వెళ్తానని చెప్పి బయలుదేరింది, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పి తన భర్త వెల్లడించుకుంటాడు ఋషితోటి. తర్వాత అప్పుడు ఆ కోతి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పి తన మూడో వరం ఉంది కదా, ఆ మూడో వరాన్ని కోరుకుంటుందన్నమాట. చెట్టు మీద కోతిగా మారిన ఆ అందగత్తె, నేను ఎక్కడున్నా సరే నా భర్త దగ్గరికి చేరాలి, ఇదే నా కోరిక అన్న వెంటనే తను ఆ ఋషి ఆశ్రమం దగ్గర తన భర్త ఉంటాడు కాబట్టి అక్కడ వాలిపోతుంది. కోతిగా మారిన తన భార్యను చూసి చాలా బాధపడతాడు తన భర్త. ఋషిని ప్రాధాయపడి, నార్మల్గా మా భార్యను నాకు ఇచ్చేయండి స్వామి, నీకు శతకోటి వందనాలు పెడతానని వేడుకొనగా తనని మామూలు మనిషిని చేస్తాడు ఋషి నీళ్లు చల్లి. తన శాప విమోచనం అనేది అక్కడికి పోతుందన్నమాట. అప్పుడు బుద్ధి వస్తుంది, ఇంకా ఎప్పుడు కూడా నేను ఎప్పుడు అద్దం ముందుండను, ఇల్లు వాకిలి పిల్లలు వీటిని చూసుకుంటూ నేను ఇంకా సంతోషంగా జీవిస్తాను. అందం అనేది శాశ్వతం కాదు, ఎంత అందం ఉంటుందో అంత ప్రమాదాలు కూడా ఉంటాయి, ఏది కూడా మనది కానిది శాశ్వతంగా మనకు ఉండదు అని అర్థమైంది గురూజీ, నాకు బుద్ధి వచ్చింది అని చెప్పి క్షమాపణలు అడుగుతుందన్నమాట. అప్పుడు తనని మామూలు మనిషిని చేసి వాళ్ళకి కావాల్సిన కనీస వసతులు, ఆ వరాన్ని అనేది వాళ్ళు మంచిగా బతకటానికి కావాల్సిన వసతులు ఏర్పరచాలి అనే ఒక వరాన్ని ప్రసాదించి పంపిస్తాడు ఋషి. ఈ కథ మూలంగా మనం తెలుసుకున్నది ఏంటి అంటే, ఎప్పుడు కూడా మనది కానిది మనకు సొంతం కాదు, అదొక విషయం అండి. అలాగే ఎప్పుడు కూడా అందం అనేది శాశ్వతం ఉండదు. అందం కంటే గుణం గొప్పది. మన గుణం మంచిదైతే ఎక్కడైనా జీవించేసవచ్చు అనమాట. అందం వల్ల సంతోషంగా జీవిస్తాము అంటే అది ఎంత మాత్రమూ కరెక్ట్ కాదండి. ఎప్పుడు కూడా మనం జీవితాంతం ఆనందంగా జీవించాలి అంటే ఒకే ఒక దారి, మన గుణాన్ని మంచిగా ఉంచుకోవాలి. మన గుణం, మన బుద్ధి అనేది సక్రమంగా ఉంటే మన జీవితం కూడా సరైన దారిలోనే నడిపిస్తాడు భగవంతుడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.